ఈ యొక్క రాత్రికాల సమయంలో స్త్రీల కూడికకు చేరి వచ్చిన మీ అందరికి కూడా మరి ఒకసారి నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. అందరూ బాగున్నారమ్మా? క్షేమంగా ఆరోగ్యంగా అందరూ బాగున్నారు కదా? అయితే దేవాతి దేవునికే మహిమ కలుగునుగాక. అలాగనే గడిచిన వారం మీరు ఏ వాక్యాన్ని విన్నారమ్మా చెప్పండి మరి? లోతు, లోతు అంటే లోతు గురించి విన్నామా? లోతు భార్యను గురించి మనం విన్నాం. మరి గుర్తున్నాయా ఆమెలో ఉన్నటువంటి లక్షణాలు? రాసుకోలేదా? రాసుకోలేకపోయినా ఫీడ్ అయి ఉండాలి కదా మీకు కొంచెమన్నా కూడా. ఏం చెప్పింది పాస్టర్ అమ్మ? ఏమో చెప్పిందిలే, మేము వెళ్ళాము వచ్చాం కానీ మాకు అవన్నీ అనవసరం అంటారా? సరే, ఏదైతే ఏమైంది, చెప్పేటటువంటి వాక్యాన్ని మనసు పెట్టి వినండి. మనసి మనసేమో ఎక్కడో, అదేమంటారు చూడు, బాడీ ప్రజెంట్ కానీ మైండ్ ఆబ్సెంట్ అంట. కాబట్టి మైండ్ని ఏం చేయాలో మీరు ఇప్పుడు ప్రజెంట్లో పెట్టుకోండి. నెక్స్ట్ వచ్చే వారము ఖచ్చితంగా ఏం చెప్పింది పాస్టర్ అమ్మ అంటే మీరు ఖచ్చితంగా వేరే వాళ్ళకు కూడా చెప్పేటట్టుగా ఉండాలి. అలా ఉన్నప్పుడే మీరు విన్నటువంటి వాక్యాన్ని అర్థం చేసుకుంటున్నారని మాకు అర్థమైతే. చాలాసార్లు సార్ రోజు చెప్తూనే ఉంటున్నాడు, అయినా మీరు ఎందుకు నిర్లక్ష్యం చేస్తూ ఉంటున్నారంటే మాకంటే పనులు దండిగా ఉంటాయి పాస్టర్ అమ్మ అంటారా? అలా కాకోకుండా శ్రద్ధగా వాక్యాన్ని విని ఏం చెప్తున్నామో అని గ్రహించవలసిందిగా ప్రభు పేరిట మీకు అందరికీ తెలియజేస్తూ ఉంటున్నాను. సరే, నేటి దినము ఎవరి గురించి, ఏ స్త్రీని గురించి మనం వింటున్నామంటే చెప్పండి. ఇందాక చదువుకుందాం కదా, రిబ్కా ఎవరి కోడలు? అబ్రహాము గారి కోడలు. ఎవరి భార్య? అప్పుడప్పుడు మనం ఇలాంటివి కూడా నేర్చుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే మనము చిన్నప్పటి నుంచి మనకు ఊహ తెలిసినప్పటి నుంచి వీరందరి గురించి వింటున్నాము, కానీ ఎవరు ఎవరి కోడలు ఎవరి భార్య అనేది కూడా మనము తెలుసుకోవాల. కాబట్టి ఈరోజు మనము రిబ్కాను గురించి ధ్యానం చేసుకునే ప్రయత్నం చేద్దాం. రిబ్కా అనగా కట్టబడినది లేదా బంధించబడినది లేదా వినయము దయ కలిగినటువంటి స్త్రీ అంట. ఎలాంటిదంటమ్మా? వినయము కలిగినటువంటి స్త్రీ, దయ కలిగినటువంటి స్త్రీగా కూడా మనం పరిశుద్ధ గ్రంథంలో నుంచి నేర్చుకునే ప్రయత్నం చేద్దాము. మన మొట్టమొదటి పాయింట్ ఏంటంటే పరిశుద్ధమైనటువంటి కన్యక అంట. ఎవరంటే రిబ్కా గారు పరిశుద్ధమైనటువంటి కన్యక అని సాక్షాత్తు పరిశుద్ధ గ్రంథంలోనే యేసుక్రీస్తు వారు ఆమెను గురించి లిఖించినట్టుగా రాయించినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాము. కాబట్టి మన మొట్టమొదటి పాయింట్ ఏంటంటే పరిశుద్ధమైనటువంటి కన్యక ఎవరంటే రిబ్కా గారు. మరి ఆమెను ఎందుకు పరిశుద్ధమైనటువంటి కన్యక కన్యక అని సాక్షాత్ పరిశుద్ధ గ్రంథంలో లిఖించారో ఒకసారి మనం పరిశుద్ధ గ్రంథంలో నుంచి చదువుకునే ప్రయత్నం చేద్దాం. ఆదికాండము ఇరవై నాలుగవ అధ్యాయము పదహ పదహారవ వచ్చిన పదహైదవ వచనాన్ని చదవండి ఒకసారి. అతడు మాటలాడు మాటలాడుట చాలించక ముందే అబ్రహాము సహోదరుడైన నాహోరు భార్యయగు మిల్కా కుమారుడైన తేబేలునకు బెతూయేలునకు పుట్టినటువంటి రిబ్కా కడవ భుజమున మీద పెట్టుకొని వచ్చెను. ఆ చిన్నది మిక్కిలి చక్కనిది, ఆమె కన్యక. ఆమె ఎలాంటిదంటమ్మా? మిక్కిలి చక్కనిదంట. మిక్కిలి చక్కనిది ఆమె కన్యక. ఆమె ఎవ ఏ పురుషుణ్ణి ఎలాంటి వ్యక్తిని కూడనటువంటి పరిశుద్ధమైనటువంటి కన్యక అని ఆమెను గురించి పరిశుద్ధ గ్రంథంలో రాసినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. అలాంటి వారిని ఎవరిని అంటారంటే ఏ పురుషుణ్ణి ఎలాంటి వ్యక్తులని కూడనటువంటి వారిని పరిశుద్ధులని పరిశుద్ధ గ్రంథం మనకు చాలా స్పష్టంగా తెలియజేస్తూ ఉంటున్నది. నేటి దినాలలో చాలామంది స్త్రీలైతేనేమి, యవనస్తులైతేనేమి, యవనస్తురాండ్లైతేనేమి ఏమైతా ఏమైపోతూ ఉంటున్నారంటే కాలేజీకి వెళ్ళేటటువంటి సిచ్యువేషన్లలో చాలా అపవిత్రమైనటువంటి వారుగా మారిపోతూ ఉంటున్నారు. కాబట్టి అలాంటి వారముగా మనం ఉండకూడదని దేవుని వాక్యం మనకు సెలవిస్తూ ఉంటున్నది. ఈమె ఈ రిబ్కా గారు ఎలాంటి వ్యక్తి అంటమ్మా? పరిశుద్ధమైనటువంటి కన్యక. సాక్షాత్తు పరిశుద్ధ గ్రంథములోనే ఆమెను గురించి లిఖించారంటే ఆమె ఎంత పరిశుద్ధంగా జీవించింటదమ్మా. ఆమె యవ్వన కాలంలో ఉన్న ఎలాంటి పురుషుణ్ణి కూడనటువంటిది, ఎలాంటి పాపపు అలవాట్లు లేనటువంటి స్త్రీగా కూడా మనం చూస్తూ ఉంటున్నాం. కాబట్టి మనము కూడా మన మాటల ద్వారానైనా, మన చూపుల ద్వారానైనా, మన ప్రవర్తన ద్వారానైనా కూడా ఎక్కడ సాతానుకి అపవిత్రమైనటువంటి పనులకు మనం స్థానం ఇవ్వకూడదని దేవుని వాక్యం మనకు సెలవిస్తూ ఉంటున్నది. కాబట్టి మనము కూడా ఎలా ఉండాలంటే ఈ రిబ్కా వలె పరిశుద్ధులమని పిలిపించుకోవడానికి మనము కూడా ఒక క్వాలిఫికేషన్లో మనం కూడా ఉండాలి. అలాంటి అర్హతను మనము కూడా పొందుకోవాలి. అలా అర్హ అర్హత పొందుకోలేకపోతే మనం కూడా ఏమవుతాము? అపవిత్రులమవుతాము. అలా కాకోకుండా రిబ్కా గారిని చూడండి, ఎంత చక్కగా పరిశుద్ధ గ్రంథంలో లిఖించారంటే ఆమె పరిశుద్ధమైనటువంటి కన్యక, ఏ పురుషుణ్ణి ఎరుగునటువంటి స్త్రీ అని సాక్షాత్తు పరిశుద్ధ గ్రంథములోనే మనకు కనిపిస్తూ ఉంటున్నది. కాబట్టి మనము కూడా ఈ రిబ్కా వలె ఎలాంటి వారముగా ఉండాలంటే పరిశుద్ధులముగా ఉండాలి. అలా కాకోకుండా మన మన చూపులలోనూ మన ప్రవర్తనలోనూ ఏ విషయంలోనైనా సరే అపవిత్రతకు చోటు ఇవ్వకూడదని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంటున్నది. కాబట్టి నేటి దినాలలో యవ్వన కాలంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు ఏమైతా ఏ అందరూ ఉంటారని నేను అనడం లేదు, కానీ మ్యాక్సిమం చాలామంది వారి డ్రెస్సులో అయితేనేమి, వారి ప్రవర్తన విషయంలోనైతేనేమి రకరకాలైనటువంటి విధానాల ద్వారా ఏమైపోతూ ఉంటున్నదంటే సమాజము అపవిత్రతకు స్థానం ఎక్కువ ఇస్తూ ఉంటున్నారు. అందుకనే అపవిత్రతకు మనం స్థానం ఇవ్వకూడదంటే మొదటగా మనము పరిశుద్ధంగా జీవించాలి. పరిశుద్ధంగా జీవించాలంటే మనం ఏం చేయాలంటే రోజు దినదినము వాక్యాన్ని చదువుతూ దేవుని యొక్క ఆత్మీయమైనటువంటి స్థితిలో మనము ఎదగాలి. అలా ఎదిగినప్పుడే ఒక యవ్వన దశలోకి వచ్చినప్పుడు మనం ఏం చే చాలామంది బాప్తీసం తీసుకుంటారు. బాప్తీసం తీసుకున్న తర్వాత కొన్ని రోజులేమో చాలా పవిత్రంగా పరిశుద్ధంగా జీవిస్తారు. చాలామందిని మేము కళ్ళార చూస్తూ ఉంటున్నాం, పరిశుద్ధంగా జీవిస్తారు. కానీ తర్వాత ఏమైపోతూ ఉంటున్నారంటే అపవిత్ర పాలై పోతూ ఉంటున్నారు. మీరు బాప్తీసం తీసుకున్న దానికి మనము ప్రతిఫలం పొందుకున్నట్టేనా? మరలా ఏమి చేస్తూ ఉంటున్నామంటే సాతానుగానికి స్థానం ఇస్తూ ఉంటున్నాం. కాబట్టి మనము కూడా ఈ రిబ్కా వలె పరిశుద్ధమైనటువంటి వారముగా అనిపించుకోవాలంటే మనము కూడా దినదినము మనము చేస్తున్నటువంటి పనులను పవిత్రపరచుకోవాలి. అలా కాకోకుండా అపవిత్రతకు స్థానం ఇవ్వకూడదని దేవుని వాక్యం ద్వారా మీకు అందరికీ తెలియజేస్తూ ఉంటున్నాను. అందుకనే దేవుని వాక్యం కూడా మనకి ఏం తెలియజేస్తూ ఉంటున్నదంటే లేవికాండము పదకొండవ అధ్యాయము నలభై నాలుగో వచనములో, నేను పరిశుద్ధుడను గనుక మీరు కూడా ఎలా ఉండాలంట, పరిశుద్ధంగా ఉండాలని దేవుని వాక్యం మనకు సెలవిస్తూ ఉంటున్నది. అలా కాకోకుండా మేము చర్చికి వస్తున్నాం, బాగానే ఉంటున్నామని ఎంత మాత్రమును మనం అనుకోకూడదు. ఏ విషయంలోనైనా సరే మనము అపవిత్రతకు స్థానం ఇస్తాం. మనం చేస్తున్నటువంటి, మనం జీవిస్తున్నటువంటి జీవితకాలం అంతా కూడా మనం పరిశుద్ధులముగా ఉండలేము. ఏదో ఒక సిచ్యువేషన్లో సాతానుగానికి స్థానం ఇస్తూ ఉంటున్నాం. అది మన చూపుల ద్వారానైనా, మన మాటల ద్వారానైనా, మన పడక ద్వారానైనా, ఏ విధమైనటువంటి ద్వారానైనా మనము అపవిత్రతకు చాలా చోటు ఇస్తూ ఉంటున్నాం. అందుకనే మన జీవితాలలో ఇంకా ఆత్మీయమైనటువంటి స్థితిలోనికి మనము రాలేకపోవడానికి కారణం ఏమిటంటే, మన సంఘంలో ఇంతమంది స్త్రీలేనమ్మా ఉండేది, చాలామంది ఉన్నారు స్త్రీలు. ఎందుకు రాలేకపోతూ ఉంటున్నారంటే వారు ఇంకా ఆత్మీయంగా ఎదగడం లేదు. ఆత్మీయంగా ఎదగాలంటే దేవుని యొక్క వాక్యానికి లోబడాలి. మనం లోబడినప్పుడే మనము కూడా చాలా ఆత్మీయంగా ఉంటామని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంటున్నది. చదివారా ఒకసారి? లేవికాండము,
దేవుడనైన యెహోవాను
నేను మీ దేవుడనైన యెహోవాను, నేను పరిశుద్ధుడను గనుక
నేను పరిశుద్ధుడను గనుక మీరు పరిశుద్ధులై ఉండునట్లు
మీరు పరిశుద్ధులై ఉండునట్లు మిమ్మును మీరు పరిశుద్ధపరచుకొనవలెను.
మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచు నేల మీద
నేల మీద ప్రాకు జీవరాశులలో దేని వలనైనను మిమ్మును మీరు అపవిత్రత పరుచుకొనకూడదంట. మనం నేల మీద ప్రాకు వాటితో ఎలాంటి వారముగా ఉండకూడదంట, అపవిత్రతకు స్థానం ఇవ్వకూడదని. నేను పరిశుద్ధుడను గనుక మీరును కూడా పరిశుద్ధులై ఉండాలని దేవుని వాక్యం మనకు సెలవిస్తూ ఉంటున్నది. కాబట్టి ఈ రిబ్కా ఎలాగైతే పరిశుద్ధంగా జీవించిందో, పరిశుద్ధమైనటువంటి కన్యక అనిపించుకున్నదో, మనము కూడా అలాంటి పరిశుద్ధమైనటువంటి స్త్రీలముగా ఉండాలని దేవుని వాక్యం ద్వారా మీకు అందరికీ తెలియజేస్తూ ఉంటున్నాను. రోమీయులకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము, పరిశుద్ధులుగా ఉండడానికి మనము పిలువబడిన వారమంట. కాబట్టి మనం పరిశుద్ధులుగా పిలువబడాలంటే మనం ఏం చేయాలంటే దినదినము వాక్యాన్ని చదువుకోవడము, దినదినము ఆత్మీయతలో ఎదగాలని దేవుని వాక్యం ద్వారా మీకు అందరికీ తెలియజేస్తూ ఉంటున్నాను. కొంతమంది అయితే రకరకాలైనటువంటి వస్త్రధారణ ద్వారా ఏమైపోతూ ఉంటున్నారంటే అపవిత్రత పాలైపోతూ ఉంటున్నారు. కొంతమంది ఇంకా ఒంటి మీద చున్నీ కూడా వేసుకోరు. కొంతమంది అయితే చీరలు ఎలా కట్టుకుంటారో కూడా వారికే తెలియదు. ఇంకా నేను ఎవరిని ఉద్దేశించి చెప్పడం లేదు ఈ వాక్యం. మన ప్రవర్తనను మనము అపవిత్రమైన దానిగా ఉంచుకొనకూడదు. పవిత్రంగా ఉంచుకోవాలంటే మన శరీరంలో ఏ పార్ట్ అయినా సరే ఇతరులకు మనం లోబడేటటువంటి తత్వాన్ని ఇవ్వకూడదు. అలా ఇవ్వకూడదంటే ముస్లిమ్స్ వాళ్ళు చాలా చాలాసార్లు మీకు చెప్పాను నేను ఈ మాట. ఏమని చెప్పానంటే, ముస్లిమ్స్ స్త్రీలు ఎందుకు బుర్కాను వేసుకుంటారంటే వారిని చూసి ఎవరు ప్రేరేపించబడకూడదని బుర్కాను వేసుకుంటారు. మనం ఏం చేస్తామంటే కట్టుకునే చీరను కూడా సరిగ్గా మనము కట్టుకోలేకపోతూ ఉంటున్నాం. ఎందుకంటే ఇంకా అపవిత్రతకు సాతానుగాడికి మనము చోటిస్తూ ఉంటున్నాం. అలా కాకోకుండా పవిత్రమైనటువంటి స్త్రీలముగా ఉండాలని దేవుని వాక్యం ద్వారా మీకు అందరికీ తెలియజేస్తూ ఉంటున్నాను. దేవుడే అంటున్నాడు కదా, నేను పరిశుద్ధుడను గనక మీరు కూడా పరిశుద్ధులుగా ఉండాలని దేవుని వాక్యం ద్వారా మనం వింటున్నాము. కాబట్టి మనము ఎలాంటి వాటికి మన చూపులలో అపవిత్రత ఉండకూడదు, మన మాటలలో మన ప్రవర్తనలో ఎక్కడ అపవిత్రతకు మనము చోటు ఇవ్వకూడదని దేవుని వాక్యం ద్వారా మీకు అందరికీ తెలియజేస్తూ ఉంటున్నాను. అలాగనే రెండవ పాయింట్ ఏంటంటే, ఈమె కష్టపడే మనస్తత్వము కలిగినటువంటి దయ కలిగినటువంటి స్త్రీ. ఎవరమ్మా? ఎలాంటి మనసు కలిగినదంట? ఎలాంటిదంటమ్మా? రెండవ పాయింట్ ఏంటి? కష్టపడే మనసు, దయ కలిగినటువంటి మనసు. కష్టపడే మనసు అంటే ఏం చేసింటది ఈమె?
చెప్పండి. చాలాసార్లు చాలా రకాలుగా చాలామంది ద్వారా ఈ వాక్యాన్ని మనం వింటాం, చదువుకున్నాము కూడా ఇందాకే. చదవండి ఒకసారి ఆదికాండము ఇరవై నాలుగో అధ్యాయము పదిహేడవ వచనం వరకు, పదిహేడవ వచనం నుంచి చదవండి ఒకసారి.
ఆ సేవకుడు ఆమెను ఎదుర్కొనుటకు పరిగెత్తి
ఆ సేవకుడు ఆమెను ఎదుర్కొనుటకు పరిగెత్తి,
నీ కడవలో నీళ్లు కొంచెం దయచేసి
నీ కడవలో నీళ్లు కొంచెము దయచేసి
నన్ను త్రాగనిమ్మని అడిగెను.
నన్ను త్రాగనిమ్మని అడిగెను.
అందుకామె, అయ్యా,
అందుకామె, అయ్యా త్రాగుమని చెప్పగా
త్వరగా తన కడవను చేతి మీద
త్వరగా తన కడవను చేతి మీదకి దించుకొని అతనికి దాహమిచ్చిందంట. ఎవరికి దాహం ఇచ్చిందంటమ్మా? ఎలియాజరు గారికి ఏం చేసిందంట ఈమె? దాహమించింది. అప్పుడు కాలంలో బావుల దగ్గరికి వెళ్ళి ఈమెను కూడా అక్కడే ఆయన చూడడం జరిగింది. ఎందుకు ఈమెను చూడడం జరిగిందంటే అబ్రహాము గారి కుమారుడైనటువంటి ఇస్సాకు గారికి ఆమెను ఏం చేయడానికి, వివాహ విషయాల్లో చాలాసార్లు వినింటారు, మరి ఎందుకు చెప్పడం లేదు మీరు? గుర్తులేదు అంతేనా? ఈమె ఎలాంటి మనస్తత్వం కలిగినదంటే కష్టపడే మనస్తత్వము కలిగినది. ఆయనకు ఎలియాజర్ గారికి ఈమె ఏం చేసిందంటమ్మా? దాహాన్ని తీర్చింది. అప్పుడు కాలంలో ఆ కుళాయిలు ఏం లేవు, ట్యాప్లు ఏం లేవు. మరి ఎలా ఉంటున్నాయంటే బావులలో వెళ్ళి నీళ్లను చేదుకునేటటువంటి సిచ్యువేషన్. ఆ సిచ్యువేషన్లో కూడా ఎలియాజర్ గారికి ఈమె దాహాన్ని తీర్చింది. మరి మనమైతే ఏం చేస్తాం? మనమైతే ఏం చేస్తామంటే మాకే కష్టపడి కష్టపడి మేమే తీసుకెళ్తూ ఉంటున్నాము, మరి మీకెక్కడ మేము దాహాన్ని తీరుస్తామంటామా? అలా అనుకోకుండా ఈమె ఎలియాజర్ గారికి దాహాన్ని తీర్చిందంట. ఎలియాజర్ గారితో ఉన్నటువంటి ఒంటెలకు కూడా ఈమె దాహాన్ని తీర్చినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఒంటెలు కొన్ని నీళ్లు తాగుతాయమ్మా, చాలా నీళ్లు. పది ఒంటెలకు మరి ఆమె ఎలా చేసింటది? అలాంటి కష్టపడే మనస్తత్వము కూడా మనలో ఉండాలి. రిబ్కా వలె మనము కూడా కష్టపడే మనత్వ మనస్తత్వాన్ని మనం కూడా సంపాదించుకోవాలి. అలా కాకోకుండా వచ్చినటువంటి మన ఇంటికి వచ్చినటువంటి వ్యక్తులను మనం ఏం చేస్తూ ఉంటున్నామంటే నిర్లక్ష్యం చేస్తాం. తొందరగా వెళ్ళిపోవాలి, వీరు ఉన్నంత మనకి భారం అవుతారు అనుకుంటాం కదా. అలా కాకోకుండా ఈమె ఆ ఎలియాజర్ గారికి దాహం తీర్చిందంట. ఆ పది ఒంటెలకు కూడా ఈమె దాహాన్ని తీర్చిందంట. ఎన్నిసార్లు వెళ్తే ఆ ఒంటెల నీళ్ళు దాహం తీరుతాయమ్మా? చాలాసార్లు వెళ్ళింటది ఆమె. ఆమె మీకు ట్యాప్ తిప్పి ఆ ఒంటెలకు పెట్టలేదు, ఆమె చేతులతో కష్టపడి ఆ ఒంటెలకు దాహాన్ని తీర్చింది. తర్వాత ఎలియాజర్ గారికి కూడా దాహాన్ని తీర్చినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. కాబట్టి మనము కూడా ఇతరుల పట్ల ఇతరుల పట్ల దేవుని ప్రేమను చూపించేటటువంటి స్త్రీలముగా ఉండాలి. కష్టపడే మన మనస్తత్వాన్ని కూడా మనము కలిగి ఉండాలి. మేము కష్టపడుతున్నాం పాస్టర్మ అంటారా? కష్టపడము మనందరికీ చిన్నగున్నప్పటి నుంచి అలవాటే. అలా కాకోకుండా ఇతరులు వచ్చినప్పుడు కూడా అలాంటి మనసే కూడా మనం సంపాదించుకోవాలని దేవుని వాక్యం ద్వారా ఇతరులు వచ్చినప్పుడు వారికి పరిచర్య చేసేటటువంటి వారముగా కూడా ఉండాలని దేవుని వాక్యం ద్వారా మీకు అందరికీ తెలియజేస్తూ ఉంటున్నాను. సామెతల గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయం పదిహేడవ వచనంలో మనకి ఎవరు కనిపిస్తారంటే గుణవతి అయినటువంటి స్త్రీ. ఆమె చాలా కష్టపడే మనస్తత్వాన్ని కలిగినటువంటి, చాలా మంచి మనసు కలిగినటువంటి, అందుకనే ఆమెను గుణవతి అయినటువంటి భార్య, గుణవతి అయినటువంటి స్త్రీగా కూడా మనం చూస్తూ ఉంటున్నాం. తన భర్త పట్ల నిర్లక్ష్యం చేయలేదు, తన పనివారి పట్ల నిర్లక్ష్యం చేయలేదు, తన కుటుంబాన్ని అంతటిని కూడా జ్ఞానముతో కట్టుకున్నట్టుగా మనం చూస్తూ ఉంటున్నాను. కాబట్టి అందుకనే మనం అందరము కూడా ఈ గుణవతి అయినటువంటి స్త్రీను జ్ఞాపకం చేసుకోవాలి కదమ్మా. ఎవరిని జ్ఞాపకం చేసుకోవాలి? గయ్యాలైనటువంటి వారినే. గుణవతి అయినటువంటి, ఎన్నిసార్లు మనం విన్నా ఈ గుణవతి అయినటువంటి భార్యను గురించి, ఈమెలో ఉన్నటువంటి లక్షణాలను కనుక మనం కలిగి ఉంటే మన కుటుంబాలు ఎంత మాత్రము త్రొట్టిల్లవు. మనము మన కుటుంబాలను కూడా గుణవతి అయినటువంటి స్త్రీ ఎలాగైతే తన కుటుంబాన్ని కట్టుకున్నదో మనము కూడా మన కుటుంబాలను కట్టుకుంటాము. అందుకనే ఈమెను గుణవతి అయినటువంటి భార్యగా, గుణవతి అయినటువంటి స్త్రీగా మనం చూస్తూ ఉంటున్నాం. గలతీలకు రాసినటువంటి పత్రిక ఆరవ అధ్యాయము పది తొమ్మిది పది వచనాలను చదవండి.
మనము మేలు చేయుటయందు విసుకకయుందము.
మనము మేలు చేయుట యందు విసుకక ఉందుము,
మనము అలయక మేలు చేసితిమేని
మనము అలయక
మేలు చేసితిమేని.
మేలు చే మనము అలసిపోకుండా ఎలాంటి వారముగా ఉండాలంట? మేలు చేసేటటువంటి వారముగా ఉండాలి. ఈమె కూడా అలసిపోకుండా ఏం చేసింది? ఎలియాజర్ గారికి తనతో ఉన్నటువంటి ఒంటెలకు కష్టపడి మేలు చేసినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాము. కాబట్టి మనము కూడా పని చేయకోకుండా కూడా మనం భోజనం చేయకూడదని బైబిల్ దేవుని వాక్యం మనకు సెలవిస్తూ ఉంటున్నది. ఎక్కడంటే తెసలోనికి రాసినటువంటి రెండవ పత్రిక మూడవ అధ్యాయం పది వచనంలో మనకు తెలియజేస్తూ ఉంటున్నది దేవుని వాక్యం. చదవండి ఒకసారి.
మరియు నేను మీ యొద్ద ఉన్నప్పుడు
మరియు నేను మీ యొద్ద ఉన్నప్పుడు ఎవడైనను పని చేయని ఎడల
ఎవడైనను వాడు భోజనం చేయకూడదని
వాడు భోజనము చేయకూడదని
మీకు ఆజ్ఞాపించితిమి కదా.
దేవుడు ఆజ్ఞయిస్తూ ఉంటున్నాడంట. మనము కష్టపడి భోజనము చేయాలని దేవుని వాక్యం.
దేవుని వాక్యం మనకు సెలవిస్తూ ఉంటున్నది. కాబట్టి మనం పని చేయకోకుండా సోమరులుగా ఉండకూడదని దేవుని వాక్యం మనకు సెలవిస్తూ ఉంటున్నది. కాబట్టి మనము కూడా ఈ రిబ్కా వలె కష్టపడేటటువంటి తత్వాన్ని, దయగలిగినటువంటి మనసును కూడా మనము కలిగి ఉండాలని దేవుని వాక్యం ద్వారా మీకు అందరికీ తెలియజేస్తూ ఉంటున్నాను. అంతేకాకుండా ఈమె దేవుని చిత్తానికి తల వంచినటువంటి స్త్రీగా కూడా మనం చూస్తూ ఉంటున్నాం. చూడండి, ఆదికాండము ఇరవై నాలుగో అధ్యాయము యాభై వచనాన్ని చదవండి.
లాబానును బెతూయేలును యెహోవా వలన కలిగిన కార్యము
లాబానును బెతూయేలును యెహోవా వలన కలిగిన కార్యము
మేమైతే అవునని గాని కాదని గాని చెప్పజాలము.
మేమైతే అవునని గాని కాదని గాని చెప్పజాలము.
ఇదిగో నీ ఎదుటనున్నది, ఆమెను తీసి
ఇదిగో రిబ్కా నీ ఎదుటనున్నది, ఆమెను తీసుకొని పొమ్ము.
యెహోవా సెలవిచ్చిన ప్రకారం
యెహోవా సెలవిచ్చినటువంటి ప్రకారము
ఈమె నీ యజమానుని కుమారుని భార్య అగునుగాకని
ఈమె నీ యజమానుని కుమారుని భార్య అగునుగా కానీ ఉత్తరమిచ్చిరి.
భార్య అగునుగాక
ఈమెను ప్రధానము ఎవరి చే ఇస్సాకు గారికి భార్యనుగా చే చేసుకుంటున్నప్పుడు ఈమె దేవుని చిత్తానికి లోబడిందంట. నేటి దినాలలో అయితే వంద సార్లు చూస్తారు. సమ దాన్ని ఏమంటారు? ఆహా, పెళ్ళి కంటే ముందు మనం వెళ్ళి చూస్తాం కదా దాన్ని. పెళ్లి చూపులు చూసేటటువంటి సమయంలో వంద సార్లైనా చూస్తారు. ఈమె అలా కాకోకుండా తన తండ్రి చెప్పినటువంటి మాటకు దేవుని చిత్తానికి ఈమె తల వంచినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. మనమైతే ఏం చేస్తామంటే వాళ్ళకి ఆస్తులు ఉన్నాయా, గవర్నమెంట్ జాబ్ ఉందే, ఎన్ని ఎన్ని ఎకరాల భూములు ఉన్నాయని మనం అన్నీ ఆలోచన చేస్తాం. కానీ ఈ రిబ్కాని ఇచ్చేటటువంటి సమయంలో ఆ రిబ్కా దేవుని చిత్తానికి మాత్రమే తల వంచినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఇస్సాక్ గారు కూడా ఎక్కడ తల వంచారమ్మా? దేవుని చిత్తానికి ఎక్కడ తల వంచారంటే మొరియా పర్వ మోరియా పర్వతం మీద తన తండ్రి బలి అర్పించేటటువంటి సమయంలో ఒక మాట కూడా తన తండ్రికి అడగలేదు. దేవుని చిత్తానికి ఆయన ఎలాగైతే తల వంచాడో ఈ రిబ్కా కూడా అలాంటి మనస్సు కలిగినటువంటి స్త్రీ. అందుకనే అంత మంచి భక్తునికి మంచి భార్యను దేవుడు ఇద్దరికి ఒకే ఆలోచనలు ఉన్నటువంటి వ్యక్తులను జతపరిచినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఆమె ఏమో డబ్బు ఉందో ఏమో ఉందో అని ఆమె ఏం ఆలోచించుకోకుండా తన వెంట వెళ్ళినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాము. కాబట్టి మనము కూడా దేవుని చిత్తానికి తల వంచేటటువంటి వారముగా ఉండాలి. అది ఏ విషయంలోనైనా సరే దేవుని చిత్తమని మనము గ్రహించాలని దేవుని వాక్యం ద్వారా మీకు అందరికీ తెలియజేస్తూ ఉంటున్నాను. అందుకనే మనము కూడా ఎలాంటి వారముగా ఉండాలంటే పరిశుద్ధమైనటువంటి వారముగా ఉండాలని దేవుని వాక్యం ద్వారా మీకు అందరికీ తెలియజేస్తూ ఉంటున్నాను. అలాగనే మనలో కష్టపడేటటువంటి తత్వాన్ని కూడా మనము కలిగి ఉండాలని దేవుని వాక్యం మనకు సెలవిస్తూ ఉంటున్నది. అంతేకాకుండా మనము దేవుని చిత్తానికి కూడా తల వంచేటటువంటి స్త్రీలముగా ఉండాలని దేవుని వాక్యం ద్వారా మీకు అందరికీ తెలియజేస్తూ దేవుడు చెప్పినటువంటి వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక.